ఏమయ్యా బండి, ఏమైనా ఉపయోగం ఉన్నదా ఈ రాష్ట్రంలో నువ్వు ఉండి?
జనాలకు తెలుసు ఎవరు ఉపయోగమో ఎవరు ఉత్తుత్తో అని.
ఆ తెలుసు కాబట్టే మీ పార్టీ తెలంగాణలో పత్తకు లేకుండా పోయింది.
పత్తకు లేకుండా పోయిందని నువ్వు అనుకుంటున్నావు రేవంత్, జెండా పాతి పెట్టినామని మాకు తెలుసు.
జెండా పాతి పెట్టినామని జబ్బలు ఎగురేసుకోకు. మీరు ఎంత జెండా పాతినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను.
నువ్వు ఒక్క రాష్ట్రానికే ముఖ్యమంత్రి రేవంత్, కానీ మా మోడీ గారు ఈ దేశానికే ప్రధానమంత్రి.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావా చెప్పు?
బడే బాయ్ బడే బాయ్ అని ముద్దుగా మాట్లాడి ఇప్పుడు మా దేవుడు మోదీని ఇష్టం వచ్చినట్టు తిడతావా?
నేనేం తిట్టినా? ఉత్తిగానే తిట్టనీకే నేనేమన్నా పిచ్చోడ్నా?
మా మోడీ గారు లీగల్లీ కన్వర్టెడ్ బీసీ అని ఏదేదో పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు.
అందులో పిచ్చి కూతలేమున్నది? ఉన్నదే కదా చెప్పింది.
ఏ ఇదంతా కాదు, అస్సలు మీ రాహుల్ గాంధీ కులమేందో చెప్పు ఫస్ట్. ఏమైంది సప్పుడు లేదు? మా మోడీ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు రేవంత్.
ఆయన మా బడే బాయ్, ఆయన గురించి నేను మాట్లాడకపోతే ఎట్లా?
ఈ మజాకులే చెయ్యకు.
ఎందుకు, నీకు మైండ్ బ్లాంక్ అవుతున్నదా?
నా మైండ్ కాదు, ఇంకో సంవత్సరం అయితే నీ మైండ్ బ్లాంక్ అవుతుంది. నీ సీఎం సీట్కి ఖచ్చితంగా ఎసరు పడుతుంది, చూసుకో బిడ్డా.
సరే గాని వచ్చిన పనేందో ముందుగా లజ్ చెప్పు.
చెప్తున్నా ఇను, మోదీ కులాలకు అతీతం, దేశ ప్రజలే ఆయన కుటుంబం.
తెలంగాణ ప్రజలు కాదా?
ఏ మధ్యలో మాట్లాడకు, చెప్పేది నువ్వు. మోడీతో గోక్కోవడం అంటే ధర్మంతో ప్రజలతో గోక్కోవడమే.
అబ్బో అంతేనా బండి?
ఈ తమాషాలే ఆపు, చెప్పేది ఇను రేవంత్.
సరే సరే చెప్పా.
మోదీని తిడితే కేసీఆర్ బతుకు ఏమైందో తెలిసింది, ఇప్పుడు నీకు ముందు ముందు తెలుస్తుంది రేవంత్.
కార్యకర్తకెళ్ళి ఈ స్థాయికొచ్చిన నీ కాకమ్మ కబూర్లకు భయపడను.
పెద్దోళ్లకు రెస్పెక్ట్ ఇచ్చుడు నేర్చుకో ముందు. తార్ డబ్బాల కంకరేసినట్టు లోడా లోడా మాట్లాడకు, ఖబర్దార్ రేవంత్.
అయిపోయి.